Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి March 5th, 6th, 7th, 8th 4 days video ఉంటుంది. Thursday, Wednesday, Thursday, Friday, Saturday women's డేది అన్నీ కొంచెం కొంచెం తీశాను కాబట్టి ఒక 4 డేస్ వీడియో అయితే పెట్టాను. ఆ రోజు ముందు రోజు మా పాప పెళ్లి రోజు వీడియోలో జ్యోతి శ్వేత కార్డు ఇవ్వడానికి వచ్చారు కదా, వాళ్ళ మరిది పెళ్ళి అని చెప్పాను, జ్యోతి వాళ్ళ మరిది పెళ్ళి అని చెప్పాను కదా. పెళ్లి కొడుకుని వెనస్డే అయితే పెళ్లి కొడుకుని చేశారు. మార్చు 6కు పెళ్ళి, 5th అయితే మేమైతే పెళ్లి కొడుకుని చేసే టైంకి అయితే వెళ్తూ ఉన్నాము. నా దగ్గర మాధవి వచ్చింది. అందరం కలిసి అయితే ఫోన్లు చేసుకొని అందరం కలిసి అయితే కాలనీ వాళ్ళం ఒక్కసారిగా అయితే వెళ్తూ ఉన్నాము. మధ్యాహ్నము 12:30 అలా అయింది. అందరం ఒకేసారి అయితే వెళ్తూ ఉన్నాం. మాధవి మా ఇంటికి వచ్చింది, వెళ్దాం రా లావణ్య అని ఫోన్ చేసి, తర్వాత ఉషా చేసింది, చంద్రకళ చేసిండ్రు, వెళ్దామా ఎప్పుడు వెళ్దాం అనేసి, పలానా టైంకు 12:30కి 1 లోపల వెళ్దాంలేండి అనేసి అందరం అయితే అక్కడ చౌరస్తలో కలుసుకొని అయితే అందరం ఒకసారిగా అయితే వెళ్తూ ఉన్నాము. తర్వాత వచ్చేసి పెళ్లి కొడుకు వీడియో ఉంది, పెళ్లి వీడియో ఉంది, డిన్నర్ వీడియో ఉంది. తర్వాత వచ్చేసి ఉమెన్స్ డే రోజు సాటర్డే 8th అయింది కదా, మార్చ్ 8th ఉమెన్స్ డే. ఇక్కడ చూడండి వనజ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వనజ. తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఫ్రెండ్స్ అంతా హాయ్ చెప్తా ఉన్నారు. శోభ, సరిత, భాగ్య, తర్వాత రేణుక, ఇంక అందరు మా కాలనీ వాళ్ళే. అందరూ అప్పటి వరకు అయితే అందరు వచ్చారు. వర్ష, వీళ్ళకు ఆడవిల్ల కొడుకు పెళ్ళి, వనజ ఆడవిల్ల అవుతుంది. ఈమెనేమో మధ్యలో కోడలు, వనజకు పెద్ద కోడలు, ఇప్పుడు లాస్ట్ అబ్బాయి పెళ్ళి. ఇక్కడ వీళ్ళైతే బొట్టు పెడతా ఉన్నారు. ఆంటీ అయితే ఏమమ్మా ఫోటోలు తీయట్లేదా అని అంటా ఉంది. ఎప్పుడైనా ఫోటో తీ బిడ్డ అని చెప్తా ఉంటుంది ఆంటీ, మంచిగా ఉంటుంది మా దగ్గర. తర్వాత ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము అదిగోండి నవ్వుతూ ఉంది, నేనేదో జోక్ చేస్తూ ఉంటే ఫస్ట్ ఫోటో తీయలేవా కొడుకా అన్నది, తీస్తున్నా ఆంటీ నిన్ను కూడా అంటే నవ్వుతూ ఉంది ఆంటీ. ఆంటీ కూడా మంచిగా ఉంటుంది, సరదాగా ఉంటుంది మా దగ్గర. తర్వాత వచ్చేసి ఇక్కడ అయితే వర్ష, శ్వేత మేనమామలు అయితే పెళ్ళికొడుకు ముందు రోజు రథం చేశారంట. పెళ్ళి కొడుకుని వాళ్ళ మమ్మీ చేస్తుంది, ఫస్ట్ ఇంటోళ్ళు చేయాలి కదా. సెకండ్ డే పందిరేసిన తర్వాత అయితే మేనమామ వాళ్ళు అయితే చేస్తారు. ఇక్కడ చూడండి సురేష్ అంటే వాళ్ళ పెద్ద కొడుకు కూతురు ఈ అమ్మాయి, వాళ్ళ బాబాయిని పట్టుకొని అయితే ఇడవట్లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ మేనమామలు కదా, అందరికైతే బట్టలు పెట్టి పెళ్లి కొడుకుని అయితే చేశారు. ఇక్కడ వాళ్ళ పెద్ద కోడలు వాళ్ళ అమ్మ కూడా అందరికీ బట్టలు పెట్టింది, పెళ్లి కొడుకుకు, వాళ్ళ అమ్మకు, నాన్నకు. ఇక్కడ శ్వేత పెద్ద ఆమె వర్ష, చిన్న ఆమె వాళ్ళు తోటికోడళ్ళు ఇద్దరు, భాస్కరు శంకరు. శంకర్ పెద్ద ఆయన, భాస్కరు చిన్న ఆయన. ఇక్కడ అందరినీ వీడియో అయితే తీస్తున్నాను. సోను అయితే వాళ్ళ మమ్మీ చూడట్లేదు, అక్కడ చూస్తూ ఉంది. మమ్మీ అనుకోకుండా వీడియో తీస్తుంది ఆంటీ అని చెప్తా ఉంది వాళ్ళ మమ్మీకి సోను. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్సే. తర్వాత వచ్చేసి మా కాలనీ వాళ్ళైతే చాలా వీడియో తీసినా ఏది తీసినా సరదాగా ఉంటారు. నన్ను తీయకని కొందరు అంటారు కదా, అట్లా ఏమీ ఉండదు. మా కాలనీ వాళ్ళు చాలా మంచిగా ఇదిగా ఉంటారు. నేను వీడియో తీస్తూ ఉంటే ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే మేమైతే ఇక్కడనే పెట్టాము గిఫ్ట్ అనేది. ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళో పెట్టడము, ఇక్కడే పెడితే అయిపోతుంది కదా అనేసి అందరు ఇక్కడ విజయ ఆంటీ అందరం ఇక్కడే పెట్టాము. తర్వాత వచ్చేసి ఇక్కడ బాగా బాగా తీస్తావు, ఎక్కడైనా ఫొటోస్ వీడియోస్ మంచిగా తీస్తావు అనేసి అలా ఒక ఫోటో అయితే దిగింది. చాలా బాగా తీస్తావు, ఎప్పుడు తీస్తూ ఉంటావు అన్నీ గుర్తుగా అనేసి. తర్వాత వచ్చేసి ఇంకా పెళ్ళి కొడుకుని చేయడం అయితే అయిపోయింది. ఇక ఇక్కడ భోజనాలకైతే వచ్చాము. పక్కకు ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ చెర్రీ చూడండి, చెర్రీ లడ్డు పెడుతున్నావా అని అంటే నవ్వుతూ ఉన్నాడు చెర్రీ. చెర్రీ ఫస్ట్ లడ్డు అవన్నీ కీరా క్యారెట్ అవన్నీ పెడతా ఉన్నాడు. తర్వాత వచ్చేసి లంచ్ అయితే చాలా బాగుంది ఆ రోజు, పెళ్ళి కొడుకుని చేసిన రోజు. మిక్చర్ ఉంది, లడ్డు, మిర్చి, పాపడు బ్యాట్లు అంటాం కదా అవి ఉన్నాయి. బాగున్నాయి వంటలు అయితే ఆ రోజు. తర్వాత పెళ్ళిళ్ళు కూడా వెజ్ బాగానే ఉంది. వీళ్ళు డిన్నర్ రోజు అయితే నాన్ వెజ్ పెట్టారు. ఇక్కడ వంటలు అయితే చాలా బాగున్నాయి. బగారా రైస్, తర్వాత వైట్ రైస్, ఇంకా దోసకాయ పచ్చడి, మసాలా వంకాయ, పప్పు, సాంబార్, పెరుగు, చాలా బాగుంది. తర్వాత అయితే ఇక ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ చూడండి విరాట్ విఘ్నేష్ అయితే వాటర్ ఇస్తూ ఉన్నారు. ఏమి అంటల్లో వస్తే భయం లేదా అనేసి జోక్ చేస్తున్నాం నేను ఉషా ఇక్కడ. తర్వాత వచ్చేసి అగా హాయ్ చెప్తా ఉన్నారు. విఘ్నేష్ చూడు ఎలా చేస్తుంటాడో, మన వినాయకుని కాడైతే భలే ఇదిగా చేస్తూ ఉంటారు ఈ పిల్లలందరూ వచ్చేసి. ఇక్కడ శ్వేతని వర్షనైతే మేము తిన్న తర్వాత శ్వేత వర్ష తింటున్నారు. వాళ్ళని ఎక్కిరిస్తూ ఉన్నాను, తినండి తినండి బాగా తినండి, మళ్ళీ రేపు అందరినీ పలకరించాలి కదా పెళ్ళిళ్ళో, చేత కాదు తినండి బాగా అని చెప్తా ఉన్నా, నవ్వుతూ ఉన్నారు. ఇది నెక్స్ట్ డే మళ్ళీ థర్స్డే సిక్స్త్ రోజు, అది ఫిఫ్త్ రోజు పెళ్ళి కొడుకు, ఇది next day Thursday marriage March 6న. తర్వాత వచ్చేసి ఇక్కడ అప్పుడు కూడా 11:30 12 అయింది, 11:30 అయింది అనుకుంటా. పెళ్ళి అయితే 11:30కే ఉంది. ఇంకా మేము కూడా సరేలే పెళ్ళి టైంకి వెళ్దామనేసి 11:30కి అయితే రెడీ అయ్యి వెళ్తూ ఉన్నాము. మా వెనక వదిన వాళ్ళు మేమైతే కలిసి వెళ్ళాము. పాప వాళ్ళు, హారిక వాళ్ళు అందరు, చంద్రకళక్క, ఉషా అయితే పెళ్ళికి రాలేదు. తర్వాత అంకులు అన్న వాళ్ళు అందరూ వచ్చారు.
ఇక్కడ మేమైతే వెళ్తూ ఉన్నాము, వెనక వదిన వాళ్ళు మేము వెళ్తూ ఉన్నాము. తర్వాత వచ్చారు పాప, హారిక అందరూ. వాళ్ళు వచ్చేసరికి పెళ్ళి అయిపోయింది. మేమైతే కరెక్ట్గా పెళ్ళి టైంకి అయితే వెళ్ళాము. బాగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం వెళ్ళేసరికి పెళ్ళి అయిపోతే కొంచెము ఇదవుతుంది. ఎందుకంటే కొంచెం అయ్యో చూడలేదే అన్నట్టుగా ఉంటుంది. నాకైతే పెళ్ళి చూడాలని ఉంటుంది, ఎందుకంటే చూస్తేనే బాగుంటుంది. మేమైతే ఫంక్షన్ హాల్ దగ్గర వచ్చాము. మాకైతే ఫంక్షన్ హాల్ ఒక 7 కిలోమీటర్లు ఎల్బీ నగర్ దాటి వెళ్ళాలి ఫంక్షన్ హాలు, చంద్ర గార్డెన్. తర్వాత వచ్చేసి సిటీలో 7 కిలోమీటర్స్ అంటే దగ్గర అన్నట్టుగా ఉంటుంది. ఊర్లల్లో అదే ఊర్లల్లో అయితే అమ్మో 7 కిలోమీటర్లు వెళ్ళాలి అన్నట్టుగా ఉంటుంది. సిటీలో అయితేనేమో మనకు దగ్గరలే గీనే ఎల్బీ నగర్ ఎంత దూరం అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అన్నయ్య మా వారు వస్తూ ఉన్నారు, నేను వదిన అయితే ముందు వెళ్తూ ఉన్నాము. మా ఇంటి వెనకాల ఉంటారు వీళ్ళు. తర్వాత వచ్చేసి వసంత, ఆ వదిన పేరు వసంత కృష్ణ. అక్కడ చెరి హాయ్ చెప్తా ఉన్నాడు మేము వెళ్ళంగానే. ఇక దగ్గర కూర్చోబెట్టుకొని వీడియో అయితే తీస్తున్నా, ఎందుకంటే చెరి అయితే మన వీడియోలు అప్పుడప్పుడు తీస్తూ ఉంటాడు. వినాయక చవితి దగ్గర, శ్రీరామం దగ్గర చెరే తీస్తూ ఉంటాడు వీడియోస్. ఫోన్ ఇస్తే చాలు వీడియో అన్నీ కవర్ చేసుకొస్తూ ఉంటాడు చెరి. తర్వాత వచ్చేసి ఇక్కడ పెళ్ళి అయితే స్టార్ట్ అయింది. మేము కరెక్ట్గా తాళి కట్టి టైంకి అయితే వెళ్ళాము. కాకపోతే వీడియో అలాగే వాయిస్ పెట్టేది ఉండే, అనుకోకుండా వాయిస్ తీసేసాను. కాకపోతే పెళ్ళిది అలాగే వాయిస్ పెడితేనే బాజలు భజంత్రీలతో మంచిగా ఉంటుంది, మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, బాగా అనిపిస్తుంటుంది. అనుకోకుండా వాయిస్ తీసేసాను, అందుకే వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. అది అలాగే పెడదాం అనుకున్నా టక్కున, ఎందుకంటే అలా ఫ్లోలో తీసేస్తూ ఉంటా కదా, అలాగే ఒక్కొక్కసారి తీసేస్తుంటా. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము వెళ్ళిన ఒక 10-15 నిమిషాలకు అన్నీ అయితే ఉన్నాయి కార్యక్రమము. తాళి కడతా ఉన్నాడు. తాళి కట్టిన తర్వాత ఇక అక్షంతలేసి మెట్టెలు పెట్టి అవన్నీ ఉంటాయి కదా కార్యక్రమాలు. అవన్నీ అయిపోయిన తర్వాత అరుంధతి చుక్క చూయించుకొచ్చిన తర్వాత మళ్ళీ బియ్యం పోస్తారు. అత్త వాళ్ళు పోస్తారు, అమ్మ వాళ్ళు పోస్తారు. మాకైతే కొందరికి అయితే పొయ్యరు బియ్యము. ఇక్కడ వీళ్ళది కూడా మా సైడే, మా డిస్టికే అన్నట్టు వీళ్ళవి కూడా కొన్ని కొన్ని మాలాగే ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ తాళి కట్టిన తర్వాత కళ్ళకు అద్దుకోమని చెప్తారు కదా, వీడియో కోసం అయితే భలే 2-3 సార్లు చెయ్యమని చెప్తా ఉంటారు, ఒక్కొక్క సీన్ 2-3 సార్లు. ఇక్కడ చూడండి మెట్టెలు కూడా పెళ్ళి కొడుకు అయితే మెట్టెలు కూడా పెట్టిన తర్వాత కాళ్ళు మొక్కిపిస్తూ ఉంటారు. తాళి కట్టి మెట్టెలు పెట్టిన తర్వాత కాళ్ళు మొక్కిపిస్తూ ఉంటారు. అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఆడపిల్ల అన్నప్పుడు అప్పుడు ఇక మన పిల్ల కాదు కదా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. మా అమ్మాయే కాదు, ఎవరి పెళ్ళికి వెళ్ళినా అమ్మాయిది కొంచెం బాధ అనిపిస్తుంది. తాళి కట్టిన తర్వాత అయ్యో అయిపోయింది ఇంకా అమ్మాయిది, అమ్మాయి ఆడి అమ్మాయే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన అమ్మాయి కాదులే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎవరి పెళ్ళికైనా అమ్మాయి తరపున కొంచెం తాళి కట్టిన తర్వాత నాకైతే కొంచెం ఎమోషనల్గానే అనిపిస్తూ ఉంటుంది.
తర్వాత వచ్చేసి ఇక్కడ తలంబ్రాలు అయితే పోసుకుంటా ఉన్నారు. ఇక్కడ వాయిస్ పెడితే బాగుండేది, రియల్ వాయిస్. ఎందుకంటే మనం ఏం చెప్తాము, ఇంకా అన్ని వాయిస్ ఇవ్వలేము కదా, కొన్ని వాయిస్ పెడితేనే బాగుంటుంది అనుకోకుండా తీసేసాను. ఇక్కడ వచ్చేసి ఇక తలంబ్రాలు పోసుకున్న తర్వాత మళ్ళీ చెమ్కీలు పోసుకోవడము, అలా బాల్స్ ఊదుకోవడము అవన్నీ అయిపోయిన తర్వాత అరుంధతి చుక్క చూపించిన తర్వాత మేమైతే కొంచెం లాస్ట్లో వెళ్ళాము కలవడానికి స్టేజ్ పైకి. అయితే ఇక్కడ చూడండి ఆట పెట్టారు తలంబ్రాలు పోసేటప్పుడు అమ్మాయిని బాబు అయితే టక్కున తీసి పోసాడు. ఇక్కడ మా అమ్మాయి వాళ్ళు వచ్చి అక్కడ సైడ్ కూర్చున్నారు. తర్వాత వచ్చేసింది మా దగ్గరికి. అక్కడ వదినకైతే హాయ్ చెప్తా ఉంది. హారిక అందరూ వచ్చేవాళ్ళు అందరు కలిసి కారులో వచ్చారు. ఇక్కడ చూడండి శంకర్ అయితే నవ్వుతా ఉన్నాడు. పెళ్ళి కొడుకు పెద్ద మేనమామ శంకర్ మా ఇంటి వెనకాలనే ఉంటారు. శంకర్ నవ్వుతా ఉన్నాడు. మా పాపని వీడియో తీస్తూ ఉంటే వదినమ్మ వీడియో తీసింది, డిమ్మి నిన్ను వీడియో తీసింది మమ్మీ అనేసి, అందుకే శంకర్ని కూడా తీశాను. తర్వాత హారిక కూడా వచ్చింది. నేను వీడియో తీస్తుంటే ఇలా పెట్టుకొని వచ్చింది హారిక కూడా. తర్వాత వచ్చేసి అరుంధతి చుక్క చూయించుకొచ్చిన తర్వాత అక్కడ కొన్ని ఫోటోషూట్ ఉంటాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ మేనత్తలు ఫస్ట్ శ్వేత వర్ష వాళ్ళు అబ్బాయి వాళ్ళ తరపులు ఫస్ట్ పోస్తారు. తర్వాత ఇక్కడ వర్ష, తర్వాత అమ్మాయి వాళ్ళు పోస్తారు అన్నట్టు బియ్యము. ఫస్ట్ అత్తగారి పోస్తారు. ఇక ఇక్కడ బియ్యం పోసిన తర్వాత ఇక్కడ అన్న అయితే పెళ్ళి కొడుకు తండ్రి అన్న అయితే అందరినీ కలవడానికి అయితే వచ్చిండు. వనజ కూడా వచ్చింది. అందరికీ హాయ్ చెప్పుకుంటా పలకరించుకుంటా ఇక్కడ అన్న మా వారిని అయితే హగ్గించుకున్నాడు. ఇంకా మా వారైతే బావ బామర్ది అనుకుంటారు, వీళ్ళు బావ బావ అనుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ కిరాయికి ఉన్నప్పుడు మా పక్కనే ఉండేది, ఇప్పుడు కొంచెం దూరం ఉంటుంది. ఇల్లు కట్టిన తర్వాత కొంచెం దూరము, అందుకనేసి బావ బావ అనుకుంటారు జోకు. ఎందుకంటే ఫస్ట్ భాస్కర్ వాళ్ళు వచ్చారు కాలనీకి, అట్లా మా కాలనీకి ఆడవిల్ల అన్నట్టు వనజ, తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు అన్నట్టు తర్వాత ప్లాట్ తీసుకొని, అందుకే ఫస్ట్ ఆడవిల్ల అన్నట్టుగా బావ బావ అనుకుంటారు. అందుకే అక్కడ జోక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అబ్బాయి వాళ్ళు తరపున బియ్యం పోసినాక అమ్మాయి వాళ్ళు కూడా పోసారు. తర్వాత ఇక్కడ వనజ ఇంకా అవన్నీ ఉంటాయి కదా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇక్కడ స్టేజ్ పైకి అయితే వచ్చాము. వర్ష శ్వేత అయితే హాయ్ చెప్తా ఉన్నారు, హాయ్ ఆంటీ అనేసి. ఇక్కడ అన్న కూడా పలకరిస్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే ఇంకా ఫోటో తీసేవాళ్ళు చెర్రీ లేడు, చెర్రీ ఎక్కడనో దూరంగా ఉన్నాడు, తీస్తాడేమనుకున్నా కానీ దూరంగా ఉండి ఐస్ క్రీమ్ తింటున్నాడు చెర్రీ. తర్వాత ఇక్కడ వనజ, నేనే ఇంకా సెల్ఫీ అయితే తీసుకున్నాను. చెర్రీ ఉంటే తీసేవాడు వీడియో. ఇంకా మేమైతే లంచ్కి అయితే వెళ్తూ ఉన్నాము. చంద్రకళ అందరం అయితే వెళ్తూ ఉన్నాము. మా కాలనీ వాళ్ళు కొందరం కలిసి వెళ్తూ ఉన్నాము. వెజ్ అని చెప్పాను కదా, మైసూర్ పాకు ఉంది, మిక్చర్ ఉంది, గులాబ్ జామ్ ఉంది, రెండు రకాల ఐస్ క్రీమ్స్, ఒక రకం ఏమో సలాడ్ ఉంది, ఒకటి ఐస్ క్రీమ్ ఉంది, కటుమిర్చి ఉంది, మామూలుగా బిర్యానీ, తర్వాత నూడిల్స్ అన్నీ ఉన్నాయి. ఎవరెవరి ఇష్టం, ఏది తినేవాళ్ళు అది తింటారు. ఏం తినబుద్ధి కాదు కదా అట్లా ఉన్నప్పుడు, ఎక్కువ ఉన్నప్పుడు సరే మనకు నచ్చింది ఏదో ఒకటి పెట్టేసుకొని తింటూ ఉంటాం కదా. ఇక్కడ ఈ విధంగా అయితే మేము తినడం అయిపోయిన తర్వాత అందరం ఇక్కడ చూడండి మా వారైతే ఎలా జోక్ చేశాడో, ఫొటోస్ అయితే తీయించుకున్నాము కొన్ని అక్కడ అందరం కలిసి. ఇక్కడ అందరం కలిసి ఫొటోస్ అయితే కొన్ని ఫొటోస్ దిగాము. అటు కొంచెం ముందుకు వచ్చి గార్డెన్ లాగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను హారిక. ఇది నెక్స్ట్ డిన్నర్ రోజు మళ్ళీ ఫ్రైడే అంటే 7th 6th marriage అయితే 7th నైట్కు డిన్నరు, ఈ అబ్బాయి వాళ్ళది డిన్నరు. తర్వాత వచ్చేసి నేను మా వారైతే అప్పటికి 9:30 ఎంతో అయింది డిన్నర్కు వెళ్తూ ఉన్నాము. అంతవరకు మా కాలనీ వాళ్ళు కొందరు వెళ్ళిపోయారు. ఇక్కడ డిన్నర్కి అయితే వచ్చేసాము. ఇది ఇంకా కొంచెం దూరం, పెళ్ళి గార్డెన్ ఏమో కొంచెం దగ్గర, ఈ గార్డెన్ వచ్చేసి కొంచెం దూరం ఉంది. అటు సైడే కాకపోతే కొంచెం దూరం ఉంది. ఇక్కడైతే బాగుంది డెకరేషను అవన్నీ. తర్వాత వచ్చేసి అక్కడికి వెళ్ళినాక అందరు కలిసిండ్రు. ఫస్ట్ మా వారు నేనైతే వెళ్తూ ఉన్నాము. అప్పటి వరకు అయితే కాలనీ వాళ్ళు ఎవరు కలవలేదు. మేము కొంచెం లేటుగా వెళ్ళాము, వేరే పని ఉండే అందుకనేసి మేము కొంచెం లేటుగా వెళ్ళాము కాబట్టి ఎవరు కలవలేదు. అక్కడికి వెళ్ళినాక అయితే అందరు కలిసిండ్రు. అక్కడ ఫస్ట్ చెరి కలిసిండు, ఫస్ట్ చెరి కలిసిండు. మళ్ళీ ఈడ కూడా డిన్నర్లో కూడా తర్వాత పండు వాళ్ళందరూ కలిసిండ్రు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మన గణపయ్య అయితే చాలా బాగున్నాడు. డిన్నర్ దగ్గర ఇక్కడ ఓపెన్గా చేశారు, ఓపెన్ డెకరేషన్ చేసి ఓపెన్గా చేశారు డిన్నరు. ఎందుకంటే సమ్మర్ కదా, ఓపెన్గా బాగుంటుంది. చలికాలము లేకపోతే వర్షాకాలం అయితే లోపల చేస్తూ ఉంటారు కదా డెకరేషన్ చేసి. ఇది ఓపెన్ డెకరేషన్, ఓపెన్లో బాగుంది, ఓపెన్ గార్డెన్. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా ఓపెన్గా చేస్తూ ఉంటే. డిన్నర్ కానీ రిసెప్షన్ కానీ ఈ విధంగా చేస్తే నాకు చాలా ఇష్టము ఓపెన్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ అందరూ ఎక్కడున్నారో అని చూస్తూ ఉన్నాము నేను మా వారు. తర్వాత అందులోనే అన్నయ్య వాళ్ళు, మమత, బాలరాజా అందరూ అయితే కలిశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను మా వారు ఫస్ట్ వెళ్ళి అక్కడైతే కూర్చున్నాము. చిన్న వీడియో అయితే తీస్తున్నాను. అక్కడ శంకర్ వాళ్ళందరూ తిరుగుతూ ఉన్నారు. తర్వాత వచ్చేసి కూర్చున్న కానీ ఇద్దరు ముగ్గురు అయితే కలిసారు కాలనీ వాళ్ళు. ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వచ్చారు అనుకుంటా. ఇంకా అందరం అయితే తర్వాత మళ్ళీ స్టేజ్ పైకి అయితే వెళ్తూ ఉన్నాం. ఇదిగోండి మమత వాళ్ళు మాకన్నా కొంచెం ముందు వెళ్ళారంట. మేము కొంచెం పని ఉందని లేటుగా వెళ్ళాము. ఇక్కడ అంకులు, రామోనన్న అందరైతే తర్వాత వచ్చారు. అందరం కలిసి ఒకేసారి స్టేజ్ పైకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ బాలరాజు మేము టూర్ కూడా వెళ్ళాము కదా.
తర్వాత వచ్చేసి ఇక్కడ అంకుల్ రామోహన్ అన్న కూడా మా తర్వాత వచ్చారు వీళ్ళు. మేము ఇక్కడ కలిసారు కాలనీలో. వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేసరికి అయితే కొంచెం లేట్ అయింది. కాకపోతే ఫొటోస్ దిగడానికి అయితే అందరం స్టేజ్ పైకి అయితే ఒకేసారి వెళ్తూ ఉన్నాము. తర్వాత ఇక స్టేజ్ పైకి వెళ్ళి డిన్నర్ చేసుకొని అయితే వచ్చేసరికి అయితే 11:15 అయింది నైటు. ఎందుకంటే మేము వెళ్ళడమే కొంచెం లేట్గా వెళ్ళాము. అక్కడ చూడండి స్టేజ్ పైన కూడా ఫోటోలు తీయడానికి ఎవ్వరు లేరండి, అందుకే ఫోటో అయితే తీయలేదు. తర్వాత ఇక్కడ వర్ష చెరీ తర్వాత వచ్చాడు. మన చెరీ అయితే చాలా మంచోడండి. చెరీ అయితే కొంచెం అంత హుషారుగా మంచిగా నిమ్మలంగా ఉంటాడు. విరాట్ విఘ్నేష్ అయితే బాగా హుషారు ఉంటారు వీళ్ళ తమ్ముళ్ళు. తర్వాత ఇక్కడ డిన్నర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చికెను పరోటా, తర్వాత మటన్ గ్రేవీ, మళ్ళీ చికెన్ బిర్యానీ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఐస్ క్రీమ్ కూడా బటర్ స్కాచ్ ఉంది. తర్వాత ఇక్కడ చూడండి లాస్ట్లో కలిసింది శ్వేత. అక్కడ స్టేజ్ పైననే వర్ష ఉంది. ఇక్కడ తినే కాడ ఐస్ క్రీమ్ తినే కాడ శ్వేత ఉంది. అదే అంటున్నా వీడియో తీస్తుంటే నన్ను తీయలేదా ఆంటీ అంటావు కదా అనేసి అదే ఎక్కిరిస్తూ ఉంటా, అట్లేమన్నా ఆంటీ అని చెప్తా ఉంది. తర్వాత వచ్చేసి ఇక మేమైతే వచ్చేసరికి అయితే 11:15 అట్లా అయింది ఇంటికి వచ్చేసరికి. తర్వాత వచ్చేసి బస్సులు కొంచెం కొంచెం ఖాళీగా వస్తున్నాయి. బస్సులు పొద్దంతా ఫుల్గా ఉంటాయి కదా, ఈ టైంలో అయితే కొంచెం సిటీ బస్సులు అయితే ఖాళీగా ఉంటాయి. కానీ ఇక్కడ ఆంధ్రాకి వెళ్ళే బస్సులు అయితే భలే భలే ఉంటాయి. ఆ టైంలో ఎక్కువ అవే ఉంటాయి ఆంధ్రాకి వెళ్ళే బస్సులు అయితే. మన సిటీ బస్సులు అయితే ఖాళీగా ఉంటాయి ఆ టైంలో. ఇక్కడ ఇది మళ్ళీ నెక్స్ట్ 8th రోజు, మార్చి 8th ఉమెన్స్ డే రోజు. ఇది వచ్చేసి సాటర్డే. మా వారైతే ఉమెన్స్ డే సందర్భంగా కాళ్ళ పట్టీలు అయితే అనుకోకుండా సర్ప్రైజ్గా తెచ్చిచ్చాడండి. భలే సంతోషం అనిపించింది. ఆఫ్టర్నూన్ ఏదో బయటికి వెళ్ళిండు. తర్వాత వచ్చేసి 2.5 ఏమున్నవి ఇవి వచ్చేసి సన్నగా బాగున్నవి. నాకు ఇదివరకు కొంచెం దొడ్డు ఉన్నాయి, ఇవి సన్నవి కావాలంటావు కదా అనేసి ఉమెన్స్ డే రోజు సర్ప్రైజ్గా తెచ్చిచ్చాడు. చాలా సంతోషం అనిపించింది. తర్వాత వచ్చేసి మేము సాయంత్రము మా పాప హారిక చంద్రకళక్క అందరం అయితే కొంచెం చిన్న సెలబ్రేషన్ కేక్ అయితే కట్ చేసాము. పెద్దగా కాదులేండి, చిన్నగా మా వరకే కీర్తన షాప్లోనే కట్ చేసాము కేకు అనేసి. అందరం అక్కడికి వెళ్ళి సాయంత్రము 6:30కి 7కి అలా నేనైతే వెళ్ళాను అక్కడికి. అందరు అక్కడికి వచ్చి కేక్ అయితే తెచ్చారు పిల్లలు. మా పాప హారిక వెళ్ళి కేకు కొంచెం స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. స్నాక్స్ అంటే మిర్చి, తర్వాత బోండాలు, థమ్సప్, స్ప్రైటు అవన్నీ అయితే తీసుకొచ్చారు. చిన్నగా సంతోషం అంతే ఏదైనా. ఇక ఇక్కడైతే కేకు మా ముగ్గురితో కట్ చేయించారు పిల్లలు. మీరు పెద్దవాళ్ళు కదా అంటే మీరే కట్ చేయండి. కీర్తన వాళ్ళమ్మ అటు బ్లూ శారీ, ఇక్కడ చంద్రకళక్క హారిక వాళ్ళ అత్త, మధ్యలో నేను. తర్వాత వచ్చేసి కేక్ కట్ చేయడం అయిపోయిన తర్వాత అందరికీ కేక్ అయితే పెట్టించారు. పిల్లలు కింద కూర్చున్నారు, మేము పైన కూర్చున్నాము.
ఇక్కడ అందరికీ కేక్ పెట్టుకొని అయితే తింటా ఉన్నాము. తర్వాత వచ్చేసి స్నాక్స్ అన్నాం కదా, మిర్చీలు అవన్నీ అయితే బోండాలు మిర్చీలు అయితే ఎక్కువ ఎక్కువ తెచ్చారు, తినలేకపోయినాము. తర్వాత వచ్చేసి ఇక నెక్స్ట్ డే మళ్ళీ సండే ఉంది కదా, 9th నేను మా చెల్లెల వాళ్ళ ఊరికి వెళ్ళాను వికారాబాద్కు. ఆ వీడియోస్ కూడా వస్తవి, చూసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే ఇక ఇక్కడ వరకు ఇంతే. తర్వాత స్నాక్స్ తిన్న తర్వాత స్ప్రైట్ తాగి ఇక్కడ మా పాపకు హారిక అయితే మెహందీ పెట్టింది. ఖాళీగా కూర్చోవడం ఎందుకు, మెహందీ వేస్తా, ఎందుకంటే అక్కడ షాప్లో ఉంటుంది కదా మెహందీ, అక్కడ తీసుకొని అయితే మెహందీ అయితే వేసింది. ఈ వీడియో అయితే క్రాస్గా తీశారు, ఎవరు పిల్లలు తీసినట్టున్నారు, క్రాస్ పోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ హారిక అయితే కోన్ వేస్తూ ఉంది పాపకు, బాగా బాగా వేస్తుంటుంది హారిక కోను. నేను ఎక్కడైనా పెళ్ళికి అలా వెళ్తే నాకు కూడా వేస్తూ ఉంటుంది హారిక, తొందర తొందరగా ఫాస్ట్గా వేస్తుంది. ఇక్కడ చూడండి చాలా ఫాస్ట్గా వేస్తుంది, మంచిగా వేస్తుంది డిజైన్స్ గిట్లా. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.